చిన్న బార్డర్, లోపలంతా కూడా ఇంటర్నల్ జరీ టిష్యూ లాగా వీవింగ్ అనేది ఉంటుంది. డిజిటల్ ప్రింట్, అలాగే మనకి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్స్కి, యంగ్స్టర్స్ రిసెప్షన్స్కి అట్లా అటెండ్ చేయడానికి కూడా బార్డర్ నార్మల్ sarees కాకుండా ఇట్లా స్టైలిష్గా తీసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ అండి, చాలా ట్రెండ్ అయిన చీర ఇది మీకు. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్లో ఇంత మంచి క్వాలిటీ మెటీరియల్తో మంచి జరీ వర్క్ తోటి బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా వచ్చింది. సో హెవీ పైతానీ వర్క్తో వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇలా మునియా బార్డర్స్ వచ్చేసి ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తోనే హైలైట్ అయిందనమాట. చాలా బాగుందండి, చాలా చాలా అఫోర్డబుల్. దీనికి బార్డర్స్ కూడా చాలా రిచ్గా వచ్చాయి. చూడండి, బార్డర్ కలర్ సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే వచ్చింది. ఇదంతా కూడా హెవీ పైతానీ వీవ్డ్ డిజైన్ అండి. ఇంకా హై ఎండ్ చీరలండి, చాలా బాగుంది.
హై చీరలు వస్తాయి.
దీంట్లో మీకు ఇట్లా బ్లాక్ కలర్ ఒకటి అవైలబుల్.
బ్లాక్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఇంకా చాలా ఉంటాయి మేడం. యూనిక్గా ఉంటుంది.
ఓకే అండి.
శారీకి శారీ సంబంధం ఉండదు.
కాస్ట్లీ చీరలు అన్నిట్లలో ఇలా ఏదైనా ప్రింట్ రావడం ట్రెండ్ కదా, ఆ విధంగా ఇక్కడ ప్రింట్ ఇచ్చేసి పెద్ద బార్డర్ వచ్చిందండి. మనకి పళ్ళు కూడా ఇలా వస్తుంది, మంచి డిఫరెంట్ డిజైన్ తోటి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bsmart Everyday. Subhasree Silks అనేసి ఒక మంచి బ్రాండ్ శారీస్ని నేను ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. ఫ్రమ్ చందానగర్. ఇది వచ్చేసి ఏరియా మనకి సిబీజే గోల్డ్ అండ్ డైమండ్స్ ఉంటుంది కదా, అదే బిల్డింగ్లో ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి శుభశ్రీ సిల్క్స్. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను ఈ షాప్కి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి మీకు కలెక్షన్స్ చూపించాను. సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే ఒక four five designs, thousand, fourteen hundred, two thousand two hundred, three thousand, three and half థౌజండ్లో కూడా మంచి కలెక్షన్స్ చూపించానండి. వీళ్ళ లైక్ వాళ్ళకుండే ఎక్స్పీరియన్స్ అంతా వాళ్ళు సెలెక్ట్ చేసిన sarees, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అందులో కనిపిస్తుంది. ప్రైజెస్ అంటే రియల్లీ రీజనబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మీకు కొంచెం fancy collections, below five thousand collections చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఇక్కడ పట్టు సెక్షన్ అండి. పట్టు చీరలు అయితే సూపర్బ్ ఉన్నాయి. నేను జస్ట్ ఒక ఓవరాల్ లుక్ అనేది మీకు చూపించా, ఏమేమి ఉన్నాయి డిజైనర్ sarees అనేసి. పట్టు శారీస్తో పాటు కొన్ని designer blouses and designer sarees కొన్ని పార్టీస్కి చాలా బాగున్నాయండి. అవైతే లాస్ట్లో వరకే కొంచెం ఫాస్ట్గా చూపించాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయి, కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు ఇవన్నీ వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నది ఈ శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ పైన కాశ్మీరీ వర్క్ అండి. ఇదైతే ఇంకా ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్స్ అక్కడ ఉంటుందన్నమాట. ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి. వెడ్డింగ్ షాపింగ్ చేసే వాళ్ళు, ఎస్పెషల్లీ చందానగర్ ఏరియాలో ఉండేవాళ్ళు ఒకసారి విజిట్ అవ్వండి. మీరు ఎక్కడ రిగ్రెట్ కాకుండా క్వాలిటీ చీరలు తీసుకోవచ్చు. కలెక్షన్స్ చూద్దాం. శుభశ్రీ సిల్క్స్లో ఫస్ట్ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దామండి. హాయ్.
Hi madam.
So ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? బాందిని.
Bandhani crush.
Okay, bandhani సిల్క్లో మనకి క్రషర్ మెటీరియల్ మొత్తం కూడా మనకి ఇలా బనారసి వీవింగ్ ఉంటుంది. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, అసలు నంబరు అంత తక్కువ రేట్ అనమాట. పైన చిన్న బార్డర్, ఈ బాందిని ప్రింట్తో పాటు ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్లో ఇప్పుడు కాస్ట్లీ చీరలు అన్నిట్లలో ఇలా ఏదైనా ప్రింట్ రావడం ట్రెండ్ కదా, ఆ విధంగా ఇక్కడ ప్రింట్ ఇచ్చేసి పెద్ద బార్డర్ వచ్చిందండి.
మనకి పళ్ళు కూడా ఇలా వస్తుంది, మంచి డిఫరెంట్ డిజైన్ తోటి బాందిని ప్రింట్ అంతా కూడా. బ్లౌజ్ రన్నింగ్లో వస్తుందండి.
రన్నింగ్ వచ్చి బూటీస్ వస్తుంది.
ఓకే, సో ఇంత రిచ్ లుక్ ఉంది కదా, ప్రైస్ మీరు ఎంత అనుకుంటున్నారండి? కామెంట్ చేయండి. ఇది వచ్చేసి only just seven fifty rupees only అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్లోనే మంచి బ్రైట్ కలర్ ఆప్షన్స్తో చాలా బ్యూటిఫుల్ వన్. పెట్టుబడులకి అలా గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. మనం కూడా సెల్ఫ్గా ఇంకా అప్కమింగ్ చాలా ఈవెంట్స్ వస్తున్నాయి కదా, బోనాలు అనేసి ఇంకా చాలా పండుగలు ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇలా తీసి పెట్టుకోవాలి అనుకుంటే మంచి option, just seven fifty rupees అండి. కొరియర్ ఛార్జెస్ అడిషనల్లా? Okay, shipping charges additional ఉంటుంది.
additional
వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారండి. సో మన అడ్రస్ ఒకసారి చెప్తారా?
చందానగర్.
చందానగర్లో మనకి సిబీజే గోల్డెన్ డైమండ్స్ పైన ఉంటుందండి. అబౌవ్ ఆ బిల్డింగ్లోనే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్, ఈ టూ ఫ్లోర్స్లో ఉంటుంది. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు కూడా చూపిస్తాను. ఇలా మొత్తం టోటల్ ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది. మొత్తం నాలుగు కూడా బ్రైట్ కలర్స్ అండి. ఇలా ఇది లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్లో, ఇది కూడా అలాంటి ప్రైస్ రేంజ్ అండి. Just seven fifty rupees price రేంజ్లో. ఇదైతే మీరు పిల్లలకి ఏదైనా డిజైనింగ్ చేయించడానికి కూడా మంచి ఆప్షన్.
ఫ్రాక్స్కి దానికి
యా, లంగాలు చేయించవచ్చు. మనం కూడా టెంపుల్స్కి అలా సింపుల్ ఈవెంట్స్కి కట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకా సాఫ్ట్ సిల్క్స్ అంటే మనకి ఎవర్ ట్రెండింగ్ డిజైన్స్ అండి, టైమ్లెస్ డిజైన్స్ అంటారు కదా, అలాంటి ఒక చీర. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ప్రింట్ కూడా మనకి ఇలా రోజ్ ప్రింట్ తోటి వచ్చింది. దీంట్లో ఏంటంటే మీకు చిన్న బార్డర్, లోపలంతా కూడా ఇంటర్నల్ జరీ టిష్యూ లాగా వీవింగ్ అనేది ఉంటుంది. డిజిటల్ ప్రింట్, అలాగే మనకి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజు సేమ్ మనకి పళ్ళు ఆర్ బార్డర్ వచ్చిన డిజైన్లో వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్.
ఇది కూడా రిచ్ లుక్ ఉందండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లోనే మంచి కాస్ట్లీ లుక్ ఉండే చీర అని చెప్పొచ్చు. శారీ కూడా డ్రైప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. Seven fifty rupees shipping additional అండి. ఇందులో మీకు ఇలాగా ఈ కలర్ కాంబినేషన్ కూడా ఒకటి ఉంది. సో ఇది ఇది శారీ కలర్ అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, అంటే రొటీన్గా లేకుండా డిఫరెంట్గా వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాగే మీకు వీటిల్లోనే కొంచెం ఇది మెటీరియల్, ఇది కూడా కొంచెం టిష్యూ పట్టు లాగా.
టిష్యూలోనే వస్తుంది.
ఓకే, సో దీనికి అసలు చాలా రిచ్ లుక్ ఉందండి చీర అయితే. ఇది కూడా budget friendly range, Paithani style చీర, చాలా బాగుందండి.
అవును మేడం.
చాలా చాలా అఫోర్డబుల్. దీనికి బార్డర్స్ కూడా చాలా రిచ్గా వచ్చాయి. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఎవరు నమ్మరు. చూడండి, బార్డర్ కలర్ సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే వచ్చింది. ఇదంతా కూడా హెవీ పైథానీ వీవ్డ్ డిజైన్ అండి. కింద కూడా బార్డర్ వస్తుంది. ఇదైతే ప్రింట్ కాదు, మనకు మొత్తం కూడా వీవింగ్ డిజైనే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మనకి రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బూటీ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఏదైతే బార్డర్లో ఉండే కలర్ చాలా రిచ్ లుక్ ఉందండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంటే అసలుకే నమ్మరు. గిఫ్టింగ్ పర్పస్ బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసే వాళ్ళకి బాగుంటుంది. ఒక టూ థౌజండ్ రూపీస్ శారీ లాగా ఉంది, but just at seven fifty రూపీస్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది. మన పర్సనల్ యూస్ కోసం కూడా మంచి ఆప్షను.
అంటే ప్రతి ఈవెంట్కి ఇప్పుడు కొత్త కొత్తగా కట్టుకోవాలనుకుంటున్నా కదా, అన్ని కాస్ట్లీ చీరలు తీసుకోలేము కాబట్టి ఇలాగ రిచ్ లుక్ ఉన్న చీరలు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. దీంట్లో కలర్స్ కూడా అన్నీ కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. అంటే పెద్ద షోరూమ్ కదండి, వాళ్ళ సెలెక్షన్ ఇదంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్స్లో మీరు ఫీల్ అవ్వచ్చు. నాలుగు కలర్లు కూడా బాగున్నాయి, చాలా యూనిక్ ఉన్నాయండి. సో ఇలా ఫోర్ కలర్స్, ఇది కూడా చాలా యూనిక్ ఉంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. క్రేప్ సిల్క్ sarees అండి, బిన్ని సిల్క్ లాగా కూడా ఉంది మెటీరియల్. ఇది ఈ డిజైన్ మనకి నాలుగైదు వేలల్లో కూడా ఉందండి ఈ చీర అయితే. ఇదైతే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఉంది. ఆల్ ఓవర్ జరీ వీవింగ్ కూడా వచ్చిందండి. పైన మనకి ఇలా చిన్న బార్డర్, శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా హెవీగా జరీ వర్క్ వస్తుంది. కింద చిన్న బార్డర్తో అండ్ ఫాలోడ్ బై the పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి
బ్లౌజ్ సపరేట్గా ఉంది.
ఓకే. సో దీనికి ఏంటంటే సపరేట్గా బ్లౌజ్ ఇచ్చారు, మనం వేరే sarees కి కూడా మ్యాచ్అప్ చేసుకునేలాగా బాగుంది. మంచి బనారస్ బ్లౌజే కదండి. యా, సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
Weaving sequence ఉంది.
Yeah, simple sequence and zari buti work వచ్చింది. ఇది ఎంత madam price?
Seven fifty madam.
Seven fifty రూపీస్లో. ఇందులో మీకు మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సెవెన్ ఫిఫ్టీలో ఈ క్వాలిటీ రాదండి నిజానికి, చాలా బాగుంది. మనకి Subhasree Silks అంటే it's from very big brand అండి. సో డెఫినెట్గా అన్నీ మీ క్వాలిటీ చీరలు ఉంటాయి. ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. చాలా పెద్ద షాపు, మంచి క్వాలిటీ సరుకు ఉంటుందండి. ఏది మీకు ఇక్కడ లో క్వాలిటీ అనేది అయితే ఉండదు. మీరు చూసే ఆ ఫ్యాబ్రిక్ మీకు ఎలా వీడియోలో కనిపిస్తుందో ఆ విధంగా మంచి క్వాలిటీతోనే వస్తుంది. తప్పకుండా సాటిస్ఫై అవుతారండి with fabric and design and price తోటి.
Thousand sixty.
Next varieties అండి. నెక్స్ట్ థౌజండ్ ప్లస్ నుంచి చూపిస్తున్నాను. ఇందులో కూడా మంచి ఆప్షన్స్ ఉన్నాయండి. వీడియోలో నేను అన్నీ చూపించట్లేదు కానీ మీకు కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నియర్ బై లొకేషన్స్ ఉండే వాళ్ళు ఒకసారి విజిట్ అవ్వండి. ఇది కూడా ఒక కాస్ట్లీ లుక్ ఉంది చూడండి, ఒక మంచి పట్టు చీర ఫీల్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చిన కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా ఇదేంటండి శారీ అసలు?
సాఫ్ట్ సిల్క్ వస్తుంది మేడం ఇది.
సాఫ్ట్ సిల్క్లోనే ఒక హెవీ బనారస్. ఇది మనకి ఇది ఎయిట్ నైన్ థౌజండ్ చీరల్లో వస్తుంది కదా, ఆ ప్యాటర్న్ అనమాట. మనకి ఇది బార్డర్ కూడా కొంచెం రన్నింగ్ స్టైల్లోనే ఇచ్చారు, కొంచెం different weaving. Sari all over ఇలా హెవీ వీవింగ్ వస్తుంది. టిష్యూ కాదు కానీ టిష్యూ లాగా మనకి అలా ఉందన్నమాట. ఈవినింగ్ పార్టీస్కి కూడా బాగుంటుందండి. ఇది పళ్ళు పార్ట్.
Crush స్టిఫ్.
యా, బ్లౌజ్ అండి సెల్ఫ్లో వచ్చేస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం.
ఓకే అండి. శారీ ఇది వచ్చేసి price range
Thousand sixty madam.
thousand sixty rupees, very affordable రేంజ్లో ఉందండి. రిచ్ లుక్ ఉంది చీరకి, ఇలా వస్తుంది. చాలా soft and very light weight చీర.
మన మీద కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది.
మన దగ్గర ఉండే ఏదైనా ఇలాంటి పింక్ కలర్ బ్లౌజ్ కానీ బ్లూ కానీ, ఇందులోనే సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి, అలాంటి వాటితో పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇందులో ఉండే కలర్ కాంబినేషన్స్ చూద్దామండి. థౌజండ్ సిక్స్టీ రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇది పెసరపచ్చి గ్రీను, ఆలివ్ గ్రీన్ అంటారు కదా. ఇది కనకాంబరం కలర్ అండి, లైట్ పీచ్ కలర్ షేడ్లో వచ్చింది. ఇది డీప్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో.
సో వీటి మీద వచ్చిన ఈ డిజైనింగ్ కూడా మారింది. ఒక్కో దాని మీద మీకు బార్డర్ ఇలా వచ్చిందండి. చూడండి, మీకు ఏదైనా క్లియర్గా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో మజ్రూ మజ్రూ సిల్క్ అండి. మీకు తెలుసు కదా, బాగా సాఫ్ట్గా ఉండి లైట్ వెయిట్గా ఉంది మెటీరియల్ కూడా. శారీ అంతా మనకి ఈ విధంగా రెండు వైపులా బార్డర్ ఇలా వస్తుంది, డబుల్ బార్డర్తో వచ్చింది. ఇక్కడంతా కూడా బూటీస్ వచ్చాయండి. కింద బార్డర్ కూడా హెవీగా వచ్చింది. పళ్ళు కూడా ఇలాగా.
Separate blouse, neck design వస్తుంది.
yeah బ్లౌజ్ ఏంటంటే దీనికి డిజైన్ లైక్ మగ్గం వర్క్ తోటి బ్లౌజ్ వచ్చింది.
ఇది కదా బ్లూ బ్లూ
సెల్ఫ్ కలర్లోనే మగ్గం వర్క్తో బ్లౌజ్ వచ్చిందండి. అంటే సపరేట్గా ఇచ్చారు. ఇలా వచ్చేస్తుంది మీకు, సింపుల్ మగ్గం వర్క్ వచ్చింది. సో శారీ కూడా రిచ్గా ఉంది, బ్లౌజ్ కూడా రిచ్గా ఉంది. కాస్ట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారండి?
fourteen hundred madam.
Just fourteen హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఈ శారీ కూడా బాగుంది. దీనికి కూడా మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే అది స్టిచ్ చేయించుకోవచ్చు. ఫోర్టీన్ హండ్రెడ్లో చాలా బాగున్నట్టండి. ఒక రెండున్నర వేల చీరలాగా వచ్చిందనమాట. శారీ వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఇలాంటి బ్లౌజ్తో కూడా పేరప్ చేయొచ్చు. ఇందులో కూడా మంచి colour combinations, bright colour combinations వచ్చాయి. అంటే ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయి. వీటన్నిటికీ కూడా మనకి సెల్ఫ్లోనే మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ ఇందాక ఓపెన్ చేసాం కదా, ఇలా మన ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి దీని బ్లౌజ్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా షాప్ని విజిట్ అవ్వండి. ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. యా నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్లో కంచి బార్డర్స్తో వచ్చాయండి. ఇది కూడా అంతే, మన కాస్ట్లీ sarees ప్యాటర్న్ అనమాట. ఇన్స్పైర్డ్ sarees, బట్ క్వాలిటీ ఉంది, మంచి క్వాలిటీనే ఉందండి. రెండు వైపులా కూడా మీకు ఇలా చిన్న బార్డర్స్, కాంట్రాస్ట్ బార్డర్స్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి బూటీతో వస్తుంది. Body hugging material, contrast borders తోటి చాలా బాగున్నాయి. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్లోనే వచ్చింది. ఇది ప్రైస్ రేంజ్ అండి,
ఇది ఫోర్టీన్ హండ్రెడ్ మేడం.
ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్లోనే. మీరు కంపేర్ చేసుకోవచ్చు అండి. ఇంత పెద్ద షోరూమ్ కదా, ప్రైజెస్ ఎంత తక్కువగా ఉన్నాయో చూడండి. జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్లో మంచి రిచ్ లుక్ ఉండే శారీ. ఇలా పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. షిప్పింగ్ అయితే అడిషనల్ అండి. మీకు ఇంకా ఏదైనా కొంచెం కాస్ట్లీ పట్టు చీరలు కావాలన్నా కూడా ఇక్కడ ఉంటాయి శుభశ్రీ సిల్క్స్లో. ప్రీమియం రేంజ్ వెరైటీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. ఈ సెక్షన్లో ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలో మీకు ఇక్కడ కలెక్షన్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ మనకి సెగ్మెంట్ వైజ్ ఉంటుందండి. అటువైపున కొంచెం బ్రైడల్ కలెక్షన్, ఇటువైపున కొంచెం పట్టు చీరలు, ఫ్యాన్సీ sarees, వర్క్ sarees అవన్నీ ఈ ఫ్లోర్లో ఉంటాయి. పైన సెకండ్ ఫ్లోర్లో ఏముంటాయండి?
ప్యూర్ పట్టు ఉంటాయి మేడం.
ప్యూర్ పట్టు. మనం అవి కూడా చూయిద్దాము ఇవి చూసిన తర్వాత.
ఓకే మేడం. ఇక్కడ లెహంగాస్ కూడా ఉంటాయి.
యా ఎవర్ ట్రెండింగ్ పైతానీ sarees అండి. మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. పైతానీ సిల్క్ sarees అంటారు కదా ఇవి. ఈ పైతానీ sarees మనకి ట్వంటీ థౌజండ్ రేంజ్ వరకు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో హెవీ పైతానీ వర్క్తో వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇలా మునియా బార్డర్స్ వచ్చేసి ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తోనే హైలైట్ అయిందనమాట. ఇలా ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా చాలా సూపర్ ఉంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు మనకి ఈ విధంగా చిన్న టాజిల్స్ తోటి బ్యూటిఫుల్గా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి యా సెల్ఫ్లో వస్తుందండి.
సెల్ఫ్
ఇలాగా యా స్లీవ్స్కి బ్యాక్ ఇది మంచిగా ఇట్లా హై కాలర్ అలా పెట్టించుకోవచ్చు.
హ్యాండ్స్కి బో బూటీ వస్తుంది, నెక్ స్లీవ్స్కి ఏమో ఇక్కడ బార్డర్ వచ్చింది.
యా, స్లీవ్స్కి ఇలాంటి డిజైన్ వచ్చేసింది. ఎందుకంటే ఇది సింపుల్గా చాలా బాగుంటుందండి. శారీ అంతా మనకి పైతానీ వర్క్ హెవీగా వచ్చింది కదా, బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఒక కాస్ట్లీ చీరకు ఇచ్చినట్టు ఇచ్చారు మంచి డిజైన్ తోటి. సో ప్రైస్ ఎంతండి?
Seventeen ninety nine.
Seventeen ninety nine rupees అండి, షిప్పింగ్ అడిషనల్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పైతానీలో ఇంకా డిజైన్స్ ఉంటాయా అండి మన దగ్గర?
ఉంటాయి మేడం.
ఓకే, సో ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్లో ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి. దీని మీద వచ్చిన ఈ పైతానీ వర్క్ కూడా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఆరెంజ్ కదా, ఆరెంజ్ కలర్లో మనకి ఇంకొక డిజైన్ ఉంది.
కలర్స్ చెప్పండి madam.
Seventeen ninety nine orange colour. And ఇది ఒకటి
రాయల్ బ్లూ.
వయలెట్ కలర్లో వచ్చింది విత్ మునియా బార్డర్. చాలా గ్రాండ్ ఉందండి. పిల్లలకి ఏదైనా లెహంగాస్ కానీ, మనం ఏదైనా అవుట్ఫిట్స్, dresses, ఇంకేదైనా డిజైనర్ dresses చేయించుకోవడానికి మంచి తక్కువ ప్రైస్లోనే వస్తుంది. సెవెంటీన్ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ పైతాని. మీరు బుటిక్స్ అది రన్ చేసే వాళ్ళకి కూడా ఈ ఫ్యాబ్రిక్తో ఏదైనా డిజైన్స్ చేసుకోవచ్చు. చాలా మంచి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి క్రష్డ్ మెటీరియల్తో వస్తుంది. మెటీరియల్ ఏంటండి ఇది? ఆర్ట్ సిల్క్లోనా? ఓకే, సో ఇది మెటీరియల్ అయితే చాలా బాగుందండి. మనకి ఇదే డిజైన్ సెవెన్ ఎయిట్ థౌజండ్లో కూడా ఉంటుంది. సేమ్ మంచి క్వాలిటీ మెటీరియల్తో బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చింది ఇది మీకు. ఇలా పైన చిన్న బార్డర్ వస్తుందండి. ఇలా all over weaving with meenakari కూడా వచ్చింది. Gold zari work along with మనకి సిల్వర్ బూటీ అండ్ మీనా వర్క్తో కింద క్రష్డ్ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్లో. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి ఎంతండి? సో బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. ఇది ఒకవేళ వెడ్డింగ్ సీజన్ కదండి, బ్లౌజ్ కూడా బాగుంది హెవీగా.
ఇది బ్లౌజ్.
శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా ట్రెండ్ అయిన చీర ఇది మీకు. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్లో ఇంత మంచి క్వాలిటీ మెటీరియల్తో మంచి జరీ వర్క్ తోటి బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి only twenty one fifty nine అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. ఇందులో మీకు ఇదొక వెరైటీ. ఇది చూడండి, బార్డర్ కొంచెం చిన్నగానే వచ్చాయి. ఒకదానికేమో మనకి పెద్ద బార్డర్ వచ్చింది, దీనికి కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా pink and blue colour combination అండి.
ఇది పెద్ద
సో ఇదొకటి రాణి పింక్ బార్డర్ తోటి పెద్ద బార్డర్లో ఈ డిజైన్ కూడా ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, అదే వీవింగ్ వచ్చిందనమాట. ఆల్ ఓవర్ జాల్ వీవింగ్, చిన్న బార్డర్తో. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. మనకి మెహందీ గ్రీన్కి normal green, bottle green colour combination అనమాట.
bottle green.
సో ఈ కలర్ కూడా బాగుంది. చిన్న బార్డర్ కావాలన్నా మీకు ఇట్లా టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బిగ్ బార్డర్తో కూడా ఉంది. ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, two one four nine is the price, two one five nine, shipping additional.
అవును madam.
ఇది వచ్చేసి space Silk.
ఒక నిమిషం, price. Space silk madam.
Okay, space silk ఇప్పుడు ఒకప్పుడు మనకి చాలా ప్లెయిన్గా వచ్చాయి కదా, ఆ ట్రెండ్ అయిపోయాక మళ్ళీ స్టోన్స్తో వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే మొత్తం జరీ వర్క్తో వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. అంటే ఇది ఏదైనా కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్స్కి యంగ్స్టర్స్ రిసెప్షన్స్కి అట్లా అటెండ్ చేయడానికి కూడా బార్డర్ నార్మల్ sarees కాకుండా ఇట్లా స్టైలిష్గా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఈవినింగ్ లైట్ పార్టీస్కి అయితే చాలా స్టైలిష్గా ఉంటుందండి. ఇలా స్కాలపింగ్ జరీ వర్క్, మొత్తం కూడా స్టోన్ వర్క్ అనేది వస్తుంది. సో దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
డిజైన్ వస్తుందండి back part.
Okay, so blouse పార్ట్కి వచ్చేసి మనకి ఇలా బ్యాక్లో మంచి embroidery booties and stone work, sleeves కూడా వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్లో వస్తుందండి. స్పేస్ సిల్క్ శారీ, మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఈ స్పేస్ సిల్క్లో ఈ డిజైనే కాకుండా ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా దొరుకుతాయండి. మీరు షాప్ని విజిట్ అవ్వచ్చు. ఇది ఇంకో కలర్ అండి, కొంచెం వైన్కి మెరూన్కి మధ్యలో ఉంది. ఇది వైలెట్ కలర్ అండి. ఈ డిజైన్లో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంకా అదర్ స్పేస్ సిల్క్ డిజైన్స్ కూడా ఉంటాయి, మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. Next light weight crushed material with computer embroidery వర్క్తో వస్తుంది. ఇవైతే చాలా అంటే చాలా ట్రెండింగ్ అండి. ఎంత లైట్ వెయిట్గా ఉంటాయో కంఫర్ట్తో పాటు స్టైలిష్ లుక్ కూడా ఇస్తుంది. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. శారీ ఓపెన్ చేద్దాము. ఇలా దీనికి కూడా మనకి సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది. మంచి పీచ్ కలర్ డిజైన్ ఇది. అసలు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఈ షాప్లో ఎస్పెషలీ శుభశ్రీ సిల్క్స్లో మీకు అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్స్ ఉన్నాయి. నేను చూపించిన సెవెన్ ఫిఫ్టీ రూపీస్ శారీ కూడా మంచి క్వాలిటీ ఉండిందండి. మీరు నిజంగా విజిట్ అయితే ఎవరు రిగ్రెట్ అవ్వరు. అంత మంచి క్వాలిటీ, ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. శారీ ఇలా యా ఇది డిజైనర్ శారీ కాన్సెప్ట్లో బ్యూటిఫుల్ ఉందండి. మెటీరియల్ అయితే అసలు ఎంత సాఫ్ట్ ఉందో, ఎనీ సీజన్ వేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే మనకి స్లీవ్స్కి ఇలాగా ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చిన్నగా వచ్చేస్తుంది. ఏదైనా మంచి ప్యాటర్న్ పెట్టుకోవచ్చు, వీనెక్స్ పెట్టుకోవచ్చు, ఏదైనా స్టైలిష్గా కూడా ట్రై చేయొచ్చు బ్లౌజ్ అనేది. సో దీని ప్రైస్ వచ్చేసి త్రీ త్రీ నైన్ నైన్ అండి. Three thousand three hundred and ninety nine రూపీస్లో అంత క్వాలిటీ అయితే ఉంది ఖచ్చితంగా. దీంట్లో ఉండే కలర్ కాంబినేషన్స్ చూద్దాము. కొంచెం డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది white colour and black colour. చాలా బ్యూటిఫుల్గా ఉందండి మెటీరియల్ మటుకు. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. నాలుగు కలర్లు కూడా చాలా బాగున్నాయి. Next design,
Organza
so ఆర్గాన్జాలో all over embroidery weave తోటి ఇట్లా డిజైనర్ చీరల్లోనే ఇంకొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇవి కూడా బాగుంటాయి చూడండి.
బార్డర్ జరీ వస్తుంది,
యా, బార్డర్కి జరీ వర్క్ వచ్చేసి మీకు శారీ అంతగా ఈ విధంగా హెవీగా ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
ఆల్ ఓవర్ వస్తుంది.
ఇలా బార్డర్లో కూడా జరీ వర్క్ అనేది ఎంత నీట్గా వచ్చిందో చూడొచ్చు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అనమాట. బ్లౌజ్ ఇలా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసి three thousand two hundred and ninety nine rupees అండి. ఇందులో మనకు ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా ఈ ఫ్లోర్ అంతా కూడా మీకు అటువైపున ఇంకా పట్టు సెక్షన్, లెహంగా సెక్షన్ కూడా ఉంటుంది. పైన సెకండ్ ఫ్లోర్లో మనకి పట్టు చీరల సెక్షన్ ఉందండి. ప్యూర్ చీరలన్నీ అక్కడ ఉంటాయి, చూద్దాం. సో మనమైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడంతా పట్టు సెక్షన్.
అవును, పట్టు ఫ్యాన్సీ హై ఫ్యాన్సీ ఉంటుందండి.
ఓకే, ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ రేంజ్ వరకు సార్?
మనకు ఫైవ్ థౌసండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటుంది.
ఒకసారి అసలు ఎలా ఉన్నాయో అప్రాక్సిమేట్గా చూపిద్దామా సార్? ఓకే, ఈ సెక్షన్లో ఏం ఏం చీరలండి?
కంచిలో లైట్ వెయిట్ అండి.
ఓకే
ఫోర్ థౌజండ్ ఫైవ్ hundred నుంచి స్టార్ట్ ఇది.
ఓకే
ఆల్ ఓవర్ బూటా వస్తుంది, లైట్ వెయిట్.
ఓకే. సో ఇలాంటి
ఈ స్టైల్లోనే కలర్స్ డిజైన్స్ ఇలా వస్తుంది.
చెక్స్ ప్యాటర్న్స్, ప్లెయిన్ ఇలా.
ఆ చెక్స్లో వస్తుంది, ప్లెయిన్.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ అయితే ఇది ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేసి మనకు లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
ఓ, ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అని ఇలాంటివి చాలా ట్రెండ్.
అవునండి, ఇప్పుడు బాగా మూమెంట్ ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది, చెక్స్ వచ్చి బూటా ఉంటుంది,
నిజంగా అండి, మీకు శుభశ్రీ సిల్క్స్లో పట్టు చీరల కోసమైనా కూడా మీరు విజిట్ అయితే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. చాలా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ అండి వీళ్ళైతే, చాలా పెద్ద బ్రాండ్. కలెక్షన్ అంతే బాగుంటుంది, ప్రైజులు కూడా రీజనబుల్ ఉంటాయి.
రీజనబుల్.
ఈ సెక్షన్లో ఏముంటాయి సార్?
ఇది వచ్చేసి మనకు కంచి పాడి అండి, బ్రొకెట్ డిజైన్ వస్తుంది.
ఓకే
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. డ్యూయల్ షేడ్, లైట్ వెయిట్ ఉంటే యూనిక్గా ఉంటుంది కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. All over design, ఇలా పళ్ళు శారీ అంతా ఆల్ ఓవర్ బూట వస్తుంది.
okay. సో ఇలా ఆల్ ఓవర్ ఉండే చీరలు.
వీటిలో కలర్స్ డిజైన్స్ మోడల్స్ ఇలా వస్తాయి.
ఓకే, నైస్ అండి. సో ఇటువైపు సెక్షన్ సార్?
ఇది I pants వస్తుంది madam, I pants.
High fancy. Yeah, కింద కింద అయితే మనం ఫ్యాన్సీ వరకు చూసాము.
ఇది I pants high range మనకు ఫైవ్ థౌసండ్ నుంచి ఫోర్ ఫైవ్ నుంచి స్టార్ట్.
ఓకే ఓకే, వావ్.
ఇది రామ్ మ్యాంగో వస్తుంది. రామ్ మ్యాంగో పట్టు, light weight, silver and gold బూటా వస్తుంది. ఇది మనకు ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే.
వీటిలో కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి.
సో ఇవైతే ఇంకా హై ఎండ్ చీరలండి, చాలా బాగుంది.
హై చీరలు వస్తాయి,
దీంట్లో మీకు ఇట్లా బ్లాక్ కలర్ ఒకటి అవైలబుల్.
బ్లాక్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఇంకా చాలా ఉంటాయి మేడం, యూనిక్గా ఉంటుంది.
ఓకే అండి.
శారీకి శారీ సంబంధం ఉండదు, యూనిక్గా పీసెస్.
సో ఇలాంటి డిజైనర్ చీరలు అన్నీ ఇక్కడ.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయి.
నైస్ అండి. సో ఇటువైపు సెక్షన్ అయితే ఇంకా హై అండ్ ప్రీమియం పట్టు చీరలు ఉంటాయా సార్?
పట్టు sarees కదండి, ఇది రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే
ఇలా వస్తుంది.
ఓకే, హై అండ్ శారీస్కి ఇలాంటి డిజైనర్ చీరలకి.
డిజైన్స్ వస్తుంది, బ్లౌజ్ రెడీమేడ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓ సూపర్.
బొటిక్ స్టైల్లో ఉంటుంది.
Boutique style and Italian crepe మెటీరియల్తో.
వీటిలో కలర్స్ ఇటాలియన్ క్రేప్లో స్టైల్లో ఉంటుంది.
ఓకే,
మనకు embroidery full embroidery work blouse, సంగీత ఈవెంట్స్కి అలా బాగుంటాయి, ఫోటో స్టూడియోకి అలా ఉంటాయి.
Sangeet లాంటి ఈవెంట్స్కి, ఫోటోషూట్స్కి. వావ్. సో ఇవన్నీ కూడా ఇలాంటివేనండి.
వీటిలో కలర్స్ డిజైన్స్ ఇలా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
Okay, so one stop destination అండి.
అవునండి,
ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
తీస్తాను.
వావ్,
మంచి లైలా కలర్ చూడండి,
యా, మొత్తం హెవీ ఎంబ్రాయిడరీ వచ్చింది సారీకి.
హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
సో సెలెక్షన్ ఇంత మంచిగా ఉంటుందండి. సో ఆబ్వియస్లీ ఇవన్నీ కొంచెం exclusive. Eleven thousand two ninety nine rupees అండి.
two nine
మీరు డిజైనర్ షోరూమ్స్తో కంపేర్ చేస్తే బెస్ట్ ప్రైస్లోనే అనిపించింది నాకు. సో ఇవన్నీ కూడా కలెక్షన్స్.
ఇవన్నీ కలెక్షన్.
సో ఇటువైపునంతా కూడా మనకి
ఇటువైపు అన్ని మనకు sarees only, embroidery work, cut work అలా
okay ఓకే
వస్తుంది.
ఓకే, వావ్.
ఇది డిఫరెంట్ వస్తుంది.
ఓకే అండి. సో ఇటువైపున కూడా కలెక్షన్ ఉన్నాయి.
అవునండి,
ఓకే ఓకే ఇదంతా కూడా మీరు వర్క్స్ అనేది కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ చూడొచ్చు. ఇక్కడ ఇంకొకటి ఎక్స్క్లూజివ్ శారీ చూపిస్తున్నారు మనకి.
ఇది ప్యూర్ మనకు కాశ్మీర్ వర్క్ అండి. ప్యూర్ జార్జెట్లో మనకు ప్యూర్ వస్తుంది. All over light weight ఉంటే కొంచెం గ్రాండ్గా ఉంటుంది.
okay
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, వావ్,
పళ్ళు శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్.
నైస్ అండి. చాలా అంటే చాలా యూనిక్ ఉంది.
వీటిలో కలర్స్ ఉంటాయి మేడం.
Okay sir. So ఇటువైపున సెక్షన్లో కూడా మనకి ఇలాగ ప్రీమియం చీరలన్నీ ఉన్నాయి.
ఇది మంచి కలం Pen Kalamkari అండి.
Pure pen Kalamkari sir. ఓకే,
మంగళగిరిలో కలంకారులు జూట్లో ఉంటాయి.
వావ్, ఇట్లా ఓపెన్ చేయగానే ప్యూర్ స్మెల్ వస్తుంది.
వీటిలో ప్యూర్స్. అవునండి,
ఓకే, ఇటువైపునండి.
ఇవన్నీ ఫ్యాన్సీ మనకు twenty one thousand, fifteen thousand, pure tussar అలా ఉన్నాయి.
Okay, pure tussars.
అలా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ముంగా సిల్క్ అలా ఉంటాయి.
బా, ఎంత ప్యూర్ మెటీరియల్ చూడండి. డిజైనింగ్ పార్ట్ కూడా చాలా బాగుంది. సో ఇటువైపున కూడా మీకు ఇలాంటి ప్రీమియం చీరలు అవైలబుల్ ఉన్నాయి. సో ఇటువైపున సెక్షన్లో మళ్ళీ మనకి మంచి పట్టు కలెక్షన్స్.
పట్టు వస్తుంది.
సార్ ఇటువైపున ఏ రేంజ్ వండి పట్టు చీరల్లో?
ఇవన్నీ మనకు సెవెంటీన్ థౌసండ్ నుంచి ఫార్టీ థౌసండ్ దాకా వస్తుంది.
ఓకే, ఏదైనా వన్ టూ sarees చూపిద్దామా?
ఇది థర్టీ థౌసండ్ కేవలం.
ఓకే
మంచి రుద్రాక్ష బూట వచ్చి పికాక్ డిజైన్ రుద్రాక్ష బూట. శారీ అంతా మనకు లైన్స్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్ వేరుగా ఉంటుంది.
ఇక్కడ చూడండి మనకి ఇలా సిల్వరు గోల్డ్ ఎంత దగ్గర దగ్గరగా వచ్చాయో. రుద్రాక్ష బూటి అండ్ మనకి పీకాక్ ఇలా వచ్చేసాయి అనమాట.
మంచి ట్రెడిషనల్ అండి ఇది.
డిజైనర్ లుక్ ఉంది.
డిజైనర్ పీసెస్ ట్రెడిషనల్గా బాగుంటుంది చూడండి. శారీ అంతా మనకు ఫుట్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్
యూనిక్ చీర అంటే ఇలా ఉండాలి.
యూనిక్గా ఉంటుంది.
భలే ఉందండి కలర్ కాంబినేషన్.
వీటిలో ఒక కలర్స్ మోడల్స్ మారుతాయి మేడం. చాలా లైట్ వెయిట్ యూనిక్గా ఉంటుంది.
ఎలా ఉంటుంది ప్రైస్ రేంజ్ ఏంటండి ఇది?
ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు
కంచిపట్టేనా ఇది?
twenty six five thousand five hundred.
twenty. కానీ ఎంత డిజైనర్ లుక్ ఉందండి, సినిమా వాళ్ళు వేసుకునే దానిలాగా చాలా బాగుంది.
Light weight ఉంటుంది శారీ కూడా.
మంచి టేస్ట్ ఉండాలి దీన్ని తీసుకోవాలంటే కూడా. పెళ్ళిలో ఎలాంటి ఈవెంట్కి వేసుకుంటారు జనరల్గా?
వేసుకోవచ్చు మనకు మ్యారేజ్లో కంపల్సరీ వాడతారండి.
ఓకే, సో ఇటువైపు ఇంకేమున్నాయండి?
ఇది ఆరెంజ్ పట్టు వస్తుంది మేడం.
ఓకే
మనకు బయట కంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. బయట మనకు ఫిఫ్టీన్ ఎయిటీన్ అలా ఉంటుంది. మన దగ్గర థర్టీన్ చేంజ్ వస్తుంది. Thirteen thousand five hundred.
okay
Sari అంతా ప్లేన్ వచ్చి బూటా వస్తుంది.
ఓకే
వీటిలో కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి.
ఓకే సో ఇలాంటి చీరలన్నీ మనకి ఇక్కడ ఉన్నాయి.
లైట్ వెయిట్ ఇది శారీ. ఇలాంటి స్టైల్లో కలర్స్.
అసలు ఏ చీర ఓపెన్ చేసినా అరే భలే ఉంది కదా అనిపించేలాగా ఉన్నాయండి కలెక్షన్ అయితే. ప్రైజెస్ కూడా అంతే రీజనబుల్గా అనిపించాయి. యా,
ఇది మంగళగిరిలో స్కర్ట్ బోర్డ్ స్టైల్.
ఓకే.
మంగళగిరిలో కట్ బార్డర్ వచ్చేసి లైట్ వెయిట్, ప్యూర్ న్యాచురల్ అండి ఇవి.
ఓకే.
పొట్స్ వస్తుంది, లైట్ వెయిట్, పళ్ళు శారీ అంతా ఇలా ఉంటుంది.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి పేస్టల్ కలర్స్లో ఇలా ఉంటుంది బ్లౌజ్.
ఓకే.
హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది, శారీ అంతా అలా వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్స్.
ఓకే అండి.
దాన్ని పట్టండి, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో స్మాల్ బూటీస్,
ప్యూర్ జామ్దాని చీర,
pure John pure natural small బూటీస్ ఇలా ఉంటుంది.
అంటే లైట్ వెయిట్గా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
జామ్దాని అంటే మనకి ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా అంతే డిజైన్ అండి. బాగుంది.
ఇంటర్లాగా ఇంక పోయేది ఏమి ఉండదు మనకి,
అవును, ఇంక ఇవి టైమ్లెస్ డిజైన్స్ అండి, ఎప్పటికీ ఉంటాయి. ఇది ఒక చీర మన వార్డ్రోబ్లో ఉందంటే ఇప్పుడు కట్టచ్చు, నాలుగైదేళ్ల తర్వాత కూడా కట్టినా దీని బ్యూటీ ఏం తగ్గదు.
కట్టొచ్చు.
సో అలాంటి డిజైన్స్ అనమాట. ఇలాంటి చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయండి శుభశ్రీ సిల్క్స్లో. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యాను with fabric, designs, colour selection, pricing తోటి. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా వాళ్ళ డిజైన్స్లో, ప్రైజింగ్లో తెలిసిందండి. తప్పకుండా నియర్ బై మియాపూర్ అండ్ ఈ ఏరియా చందానగర్ నియర్ బై ఉండే వాళ్ళు విజిట్ అవ్వండి. సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్ అదే బిల్డింగ్లో first and second floors. Address location నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. చాలా బాగున్నాయండి. నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో మీకు ఈ పట్టు ఈ ఈ ఫ్లోర్లో ఉండే కలెక్షన్స్ క్లియర్గా చూపిస్తాను. Thank you for watching.